Hi guys, welcome or welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి హోలీ రోజు తీసింది. మా కాలేజ్ దగ్గర నుంచి 3 కిలోమీటర్స్ దూరంలో హారోలి అనే ఊరు ఉంటుంది. ఆ ఊర్లో ఈరోజు రథం లాగుతా అన్నారనమాట. ఇక్కడ బాగా జరుపుతారు. ఇక్కడ ఎగ్జిబిషన్ లో ఏమేమో అన్ని పెట్టారంటే అందుకు చూద్దామని బయలుదేరే.
ఇక్కడ
డెకరేషన్ అయితే సూపర్ గా అంటే సూపర్ గా చేశారు.
చేసాము.
రథం అయితే చాలా అంటే చాలా బాగుంది కదా. ఇంతకు మించిన రథం మన ఆంధ్రాలో ఎక్కడ ఉంటుందో కామెంట్ చేసి, మీకు తెలియకపోతే ఈ క్లూను ఆధారంగా చేసుకొని చెప్పండి.
చేయండి.
ముందైతే అనంతపూర్ డిస్టిక్, ఇప్పుడైతే శ్రీ సత్యసాయి డిస్టిక్. మొన్ననే ఇంకా మార్చి 30th అయిపోయింది తేరు. ఈ మాత్రం హింట్లు చాలనుకుంటాను.
ఈ
ఒకవేళ మీకైతే ఖచ్చితంగా ఆన్సర్ తెలుసుంటే కామెంట్ చేసేయండి.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
అలా పోయి స్వామి చెవిలో 2 మొక్కలు మొక్కేసి ఇంకా బయటకు వెళ్ళిపోదామని వెళ్ళొచ్చేసాము. వాడమ్మ బడవ, ఎక్కడ జాతర ఉన్నా కూడా ఈ పిల్లల సామాన్లు, ఆడోళ్ళ సామాన్లు అయితే చాలా అంటే చాలా కనిపిస్తాయి.
ఈ
దానికి మళ్ళీ అట్రాక్షన్ కోసం దానికి లైట్లు అవి అన్ని చాలా పెట్టారు. మనం అవన్నీ తినే వయసు కాదు కాబట్టి అన్ని మూసుకొని అక్కడ నుంచి బయలుదేరేసాము. ఇంతగానో ఎత్తుకుంటే ఇప్పుడు కనిపించింది అయ్యా ఈ జైంట్ వీల్. జైంట్ వీల్ ఎక్కుదాం అనుకునే లోపు మా ఫ్రెండ్స్ కి మాత్రం పానీపూరి కనిపించింది. వదిలితే ఆ షాప్ వాడికి గుండు కొట్టేసేటట్టున్నారు, అలా తింటున్నాము. ఆయన ఒకేసారి నలుగురికి సర్వ్ చేశాడు. ఈ గ్యాప్ లో మేమేం చేసామంటే ఆయన 5 వేస్తే మేము 4 అని చెప్పాము.
బనీన్కి తెలియకుండా డ్రాయర్ లాగేయాల.
ఇంకా అలా చూసుకుంటూ వెళ్తుంటే జైంట్ వీల్కి వెళ్లే దారిలో మాకైతే రింగులాట కనిపించింది. ఏ దానిపైన కన్ను పడ్డాక 6 నూరైనా అమరావతి పాడైనా మనం ఆడకుండా మాత్రం ఉండలేం కదా.
ఏ
ఇంకా మీరే చూసేయండి మేము ఎలా ఆడాము, ఏమేమి సాహసాలు చేసామని. మనం విసిరే దానిపైన వాళ్ళు ఒక స్ట్రాటజీ ప్లే చేశారు.
సి
మీకు అది అర్థమైంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, లేదంటే వీడియోలో నేనే చెప్పేస్తాను. ఆ స్ట్రాటజీ ఏంటంటే ఫస్ట్ 2 రోస్లో డబ్బులు పెట్టారు, మిగతా 2 రోస్లో బిస్కెట్ ప్యాకెట్లు, సోప్ ప్యాకెట్లు ఇలాంటివి పెట్టారు.
అండి
ఇక్కడ ఉంది మెయిన్ పాయింట్, మన ఫ్రంట్ సైడ్ మాత్రం డబ్బులు ఉన్న సైడ్ హైట్ ఎక్కువ పెట్టారు, ఆ బిస్కెట్ ప్యాకెట్ సైడ్ మాత్రం హైట్ తక్కువ పెట్టారు.
ఇక్కడ
ఎందుకంటే మనం రింగ్ను వేసే ఎంబడే అది దొర్లుకుంటూ వెళ్ళిపోతుంది కదా, లాస్ట్కి పడితే బిస్కెట్ ప్యాకెట్ మీద పడుతుంది అనేసి అనుకున్నారు. ఇంకా ఫైనల్గా మన టర్న్ వచ్చేసింది. ఇప్పుడు చూసేయండి. నాకు తెలిసిన ఒక సామెత ఉంది, గ్రహచారం గాండు మింగినప్పుడు ఎవరు ఏం చేయలేరు అన్నమాట. జస్ట్ మిస్ 100 రూపీస్ నోట్ పైన పడతా ఉండే, అది అట్లా దొర్లుకుంటూ వెళ్ళిపోయింది.
చాలా కష్టపడి వేయాలని పోయినాం కానీ వేయలేకపోయినాం.
ఇంకా అన్ని మూసుకొని సైలెంట్గా వెళ్ళిపోయాము జైంట్ వీల్ దగ్గరికి. టికెట్ తీసుకోవడానికి అయితే మినీ యుద్ధం చేయాల్సి వచ్చింది. ఆ లైన్ చూడండి, మీకే అర్థమవుతుంది. ఆ క్రౌడ్ లో నేను ఎక్కడ దూరేదని మా ఫ్రెండ్స్ అందరినీ కమ్మిచ్చేసాను. ఇంకా మా వాడి ఎక్సైట్మెంట్ ఏమో కానీ నన్ను మాత్రం వీడియో తీయవారా నువ్వు అంటా ఉన్నాడు. అన్నింట్లోనూ ముందుండాలనేసి దూరేశాను. కాకపోతే ఇక్కడే జరిగింది పెద్ద ట్విస్ట్. మా వాళ్ళతో కాకుండా వేరే వాళ్ళతో కూర్చోవాల్సి వచ్చింది. నేను ఒక్కడనే దాంట్లో కూర్చున్నాను. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ ఒకే చోట కూర్చున్నారు, నేను మాత్రం అక్కడ లేకుండా వెళ్ళిపోయాను. ఆయన ఆపరేటర్ చేతులెత్తి దండం పెట్టాలి, పైకి తీసుకెళ్లి అక్కడ నిలబెట్టేసి అక్కడ నుంచి చూస్తుంటే సిటీ మొత్తం చాలా అంటే చాలా బాగా కనిపించింది.
అక్కడ
ఈ గ్యాప్ లో గుండె కూడా చేతిలోకి వచ్చిందిలే, అది వేరే విషయం. పైన ఉండడమే ఒక స్టంట్ అనుకుంటే మావాడు మళ్ళీ ఫోన్ తీసి మొత్తం వీడియో తీస్తున్నాడు. ఇది ఇంకా పెద్ద స్టంట్. కొంచెం చేయి స్లిప్ అయినా కూడా ఫోన్ మాత్రం పీస్ పీస్ అయిపోతుంది. నేనైతే ఫోన్ తీసి వీడియోలు తీద్దామని ట్రై చేశాను, నా వల్ల అయితే అస్సలు కావలేదు. నా చేతులు అయితే జరజరా వణుకుతా ఉన్నాయి, ఎందుకంటే ఇది నా ఫస్ట్ టైం కాబట్టి. ఈసారి ఎక్కినప్పుడు అయితే ఖచ్చితంగా తీయడానికి ట్రై చేస్తాను. ఊరందరిది ఒక చింత అయితే ఊడిదాకలో ఉంది ఇంకో చింత అన్నట్టు మా ఫ్రెండ్స్ మాత్రం నాకంటే ముందు దిగేసి నన్ను పైనుంచి కిందకు దూకమంటున్నారు. మీరే వినండి.
ఆ పైనుంచి కిందకి దిగొచ్చేలోపు మా ఫ్రెండ్స్ మళ్ళీ ఇంకో గేమ్ దగ్గరికి వెళ్ళారు. ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పదన్నట్టు మన ఫ్రెండ్స్ కాబట్టి మనం కూడా వెళ్ళాల్సి వచ్చింది. దగ్గర వరకు వెళ్ళి లాస్ట్లో హ్యాండ్ ఇచ్చేసాను వాళ్ళకి, పాపం.
Happy journey. ఇంతకుముందు అయితే జైంట్ వీల్ ఎక్కాను, గుండెలు అయితే చేతిలోకి వచ్చాయి. అసలు చెప్పుకోకూడదు, ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ట్రై చేయొచ్చు.
Yo amigo started, our journey started. మా సత్తిగాడు.
ఓ అట్లే దొరికిన ఛాన్స్ కదా అని గిర్రని తిప్పి గర్రని పడేశాడు మా వాళ్ళని పాపం. అలా అయిన తర్వాత మా ఫ్రెండ్స్ ఫీలింగ్ ఇదే.
ఒరే చారి గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా. ముసలి గుండె కదండి, అది అలాగే ఉంటుంది.
స్టైల్ మారింది నా నడక మారింది, స్టైల్ మారింది నా నడక మారింది.
Lallu, how was the experience? ఏంది ఎట్టుంది?
ఇలా అన్నీ తిరిగి చూసేసరికి మా కడుపులో అయితే ఆకలి దంచేసింది. అందుకనే పక్కన హోటల్కి వెళ్ళిపోయాము. ఇక్కడ కుష్కా తినేసి బయటకు వచ్చి పొటాటో ట్విస్టర్ తీసుకున్నాము. టేస్ట్ కదా దేవుడికి, కానీ ఆ ఆయిల్ చూస్తే బ్లాక్ కలర్ లో అయిపోయింది. తప్పు మనది, తీసుకున్నాం కాబట్టి ఇంకా మూసుకొని తినాల్సి వచ్చింది. తినేసి ఇంకా అటు నుంచి బయలుదేరాము. లాస్ట్ లో జాతరకు వచ్చాం కాబట్టి మెందులు, బత్తాసులు, బొరుగులు, మిక్చర్ ఇవన్నీ తీసుకొని ఇంక వెళ్ళిపోయాము. మీకు మన వీడియోస్ నచ్చినట్లయితే please do like, share and subscribe.